ముంబై నటి కేసులో A2గా ఉన్న సీతారామాంజనేయులను ఇప్పటి వరకు ఎందుకు అరెస్టు చేయలేదని హైకోర్టు న్యాయమూర్తి ప్రశ్నించారు. సీతారామాంజనేయులు ఇంకా ముందస్తు బెయిల్ పిటిషన్ వేయలేదు కదా, అలాంటప్పుడు ఎందుకు అరెస్ట్ చేయలేదని ప్రశ్నించారు. ముంబై నటి కేసులో బెయిల్ కోరుతూ కాంతిరాణా, విశాల్ గున్ని వేసిన పిటిషన్లపై విచారణ జరిపిన హైకోర్టు తీర్పును రిజర్వ్ చేసింది. అయితే పిటిషనర్లకు ముందస్తు బెయిల్ ఇస్తే సాక్షులను ప్రభావితం చేసే అవకాశం ఉందని, వారిని కస్టోడియల్ విచారణ చేసినప్పుడే కుట్ర బయటపడుతుందని బాధితురాలి తరపు న్యాయవాది అభిప్రాయం వ్యక్తం చేశారు.
2వ తారీఖు క్రైమ్ రిజిస్టర్ అయితే 31వ తారీఖునే అందరినీ అక్కడికి పిలిచేసి ఈ నేపథ్యం వాళ్ళని అరెస్ట్ చేయాల్సినటువంటిది ఇవన్నీ కూడా చేశారని చెప్పేసి ఆ కాన్స్పిరసీలో భాగంగా అప్పుడు డీసీపీగా ఉన్నటువంటి విశాల్ గున్ని గారు గౌరవ మరి ఎంక్వైరీ ఆఫీసర్ ముందు స్రవంతి రాయ్ ముందు స్టేట్మెంట్ ఇచ్చినటువంటి దాన్ని కూడా కోర్టుకు సబ్మిట్ చేశారు. ఆ స్టేట్మెంట్ను చదివి వినిపించడం కూడా జరిగింది. ఆ స్టేట్మెంట్లో ఉన్నదాని ప్రకారం మమ్మల్ని సీఎంఓకి అప్పుడు డీజీ ర్యాంక్ అధికారిగా ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ డీజీ సీతారామాంజనేయులు గారు మమ్మల్ని సీఎంఓ ఆఫీస్కి పిలిచి ఈ వర్క్ ఎంట్రస్ట్ చేశారని, నేను అప్పటికే ట్రాన్స్ఫర్ అయ్యి విశాఖపట్నం వెళ్లాల్సి ఉంటే ఈ డ్యూటీని కంప్లీట్ చేసిన తర్వాతనే రిలీవింగ్ ఆర్డర్స్ ఇస్తామన్నారని చెప్పేసి చెప్పారు. దీన్ని బట్టి ఏమర్థం అవుతుందంటే ఈ ముంబై నటి మీద పెట్టినటువంటి తప్పుడు కేసుకి ముందస్తుగానే ఒక పక్కా ప్రణాళిక ద్వారా కాన్స్పిరసీ జరిగిందనేటువంటిది ప్రాసిక్యూషన్ తరపున వాదన. ఈ నేపథ్యంలోనే కోర్టు మరి A2గా ఉన్నటువంటి ఆయన ఇంతవరకు యాంటిసిపేటరీ బెయిల్ అప్లికేషన్ కూడా వేసుకోలేదు, అతనికి ఎటువంటి ప్రొటెక్షన్ ఆర్డర్ లేదు కాబట్టి సీతారామాంజనేయులు గారిని ఎందుకు అంటే A2ని ఎందుకు అరెస్టు చేయలేదు అనేటువంటి ఒక ప్రశ్న సంధించడం జరిగింది. దీనికి ప్రాసిక్యూషన్ తరపున హాజరైనటువంటి స్టేట్ తరపున హాజరైనటువంటి వాళ్ళు ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ హేస్టీ నిర్ణయాలు తీసుకోకుండా దానికి సంబంధించినటువంటి ఎవిడెన్స్ని కలెక్ట్ చేసుకుంటా ఉన్నారని చెప్పేసి ఆ తెలుసుకున్న తర్వాత ఆ ఎవిడెన్స్ కలెక్షన్ దాన్ని బట్టి ఒక నిర్ణయానికి రావడం జరుగుతుంది. అది prerogative right of investigation officer కాబట్టి మనం ఈ ఈ ఈ సమయంలో ఆయన ఎందుకు అరెస్ట్ చేయలేదనే దానికంటే మిగతా కేసు పూర్వాపరాలను పరిశీలించి బెయిల్ అప్లికేషన్ని డిసైడ్ చేయాలని చెప్పేసి ప్రాసిక్యూషన్ తరపున హాజరైనటువంటి స్టేట్ తరపున హాజరైనటువంటి వాళ్ళు చెప్పారు. మొత్తంగా చూస్తే కేసు విచారణలో అనేకమైనటువంటి అంశాలు వెలుగులోకి వచ్చినాయి. ఖచ్చితంగా వీటన్నిటిని పరిశీలించి న్యాయస్థానం తుది తీర్పుని జనవరి 7వ తేదీన వెల్లడిస్తామని, వీళ్ళకి బెయిల్ ఇవ్వాలా లేదా అనేటువంటిది, వీళ్ళు ముందస్తు బెయిల్కి అర్హులా కాదా అనేటువంటి. అయితే ఒక్కటేందంటే ఒక అభిప్రాయం ఏంటంటే వీళ్ళకి గనక ముందస్తు బెయిల్ గనక ఇచ్చేటట్లయితే సాక్షుల్ని ప్రభావితం చేసేటువంటి అవకాశం ఉంది. కస్టోడియల్ ఇంటరాగేషన్ ద్వారానే వీళ్ళు చేసినటువంటి కాన్స్పిరసీ అనర్థ అవుతుంది అనేటువంటిది కూడా ప్రాసిక్యూషను, అయితే విక్టిమ్ తరపున హాజరైనటువంటి మేము కూడా కోర్టు ముందు న్యాయస్థానం ముందు మా వాదనలు వినిపించడం జరిగింది. ముంబైలో ఉన్నటువంటి ఒక ఇండస్ట్రియలిస్టు ఆయన మీద ఉన్నటువంటి కేసుని విత్డ్రాయల్ చేసుకోవడం కోసం ఇది పథకం ప్రకారం మధ్యలో కుక్కల విద్యాసాగర్ రావు అతనికి పర్సనల్ గ్రడ్జి ఫిర్యాదుదారు మీద ఉండటం వల్ల ఈ రెండు కలిసి వచ్చి వాళ్ళు ఖచ్చితంగా ఒక ఫ్రేమ్ చేసేసి ఒక తప్పుడు డాక్యుమెంట్లను సృష్టించారని చెప్పేసి ఉంది. ఖచ్చితంగా దీని వెనక ఎవరెవరైతే ఉన్నారో, ఈ కాన్స్పిరసీకి వెనక ఎవరెవరైతే ఉన్నారో సిఐడి విచారణ చేయాలి. ఖచ్చితంగా సిఐడి విచారణ చేయడమే కాదు, వీరి మీద అంతకుముందు గతంలో పెట్టినటువంటి తప్పుడు కేసును కూడా ఇమీడియట్గా తీసేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా చేస్తేనే బాధితురాలికి న్యాయం జరుగుతుంది.